మోపిదేవి మండలంలోని కోసూరువారిపాలెం గ్రామ సచివాలయం భవనం వద్ద ఉపాధి హామీ పథకం గ్రామసభ నిర్వహించారు. గత కొద్ది రోజుల నుంచి గ్రామంలో ఉపాధి హామీ పథకం సోషల్ ఆడిట్ నిర్వహించారు. పంచాయతీ సర్పంచ్ కోసూరు అనూష అధ్యక్షతన కార్యదర్శి ఉప్పాల వెంకటేశ్వర ఆధ్వర్యంలో ఆదివారం సోషల్ ఆడిట్ గ్రామసభను ఏర్పాటు చేశారు. డీఆర్పీ బత్తుల వెంకట సుబ్బయ్య తనిఖీలో తన దృష్టికి వచ్చిన విషయాలను గ్రామసభలో వెల్లడించారు. ఈ సందర్భంగా వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం, గృహ నిర్మాణ శాఖ, పంచాయతీరాజ్ శాఖలకు సంబంధించి కోటి మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క రూపాయల పనులు నిర్వహించినట్టు తెలిపారు. మూడు చోట్ల మచ్చర్లలో సంతకాలు లేకుండా ఉండడాన్ని గుర్తించినట్లు చెప్పారు. ఒక ఇంకుడు గుంట మంజూరు కాగా నగదు చెల్లించారే కానీ ఇంకుడు గుంట పనులు చేయలేదన్నారు. గ్రామ పంచాయతీ పరిధిలో నాలుగు వందల నలభై రెండు సామాజిక పింఛన్లపై విచారణ చేయగా మూడు పింఛన్లు అనర్హతగా గుర్తించినట్లు పేర్కొన్నారు. ఒకరు ఆశా వర్కర్ కాగా ఇద్దరు వికలాంగులను అనర్హులుగా తమ పరిశీలనలో వచ్చినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఉపాధి హామీ పథకం టెక్నికల్ అసిస్టెంట్ హరిబాబు నాయక్, గ్రామ ప్రముఖులు కోసూరు శివనాగ మల్లేశ్వరరావు, ఫీల్డ్ అసిస్టెంట్ కోసూరు రాజలక్ష్మిలతో పాటు మేట్లు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అనేది పింఛను బట్వాడా అనేది పంపిణీ చేయడం జరిగిందండి. తర్వాత వికలాంగుల పింఛన్లు అనేది మన గ్రామంలో డెబ్బై ఒక్క మంది అనేది రావడం జరిగిందండి. అందులో వచ్చేసి పన్నెండు లక్షల అరవై తొమ్మిది వేల మన గ్రామంలో ఆరు పింఛన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. వాటికి సంబంధించి లక్ష ఎనభై వేల రూపాయలు పంపిణీ చేశారు. తర్వాత అభయహస్తం వచ్చేసి మన గ్రామంలో ముప్పై ఆరు వీరికి కూడా నాలుగు వందల మూడు వందల ముప్పై ఆరు మొక్కలు ఇవ్వడం జరిగిందండి. వీరికి కూడా ఎటువంటి మొక్కలు లేనట్టు గుర్తించాము. తర్వాత కె సులోచన వీరికి కూడా రెండు వందల ఇరవై నాలుగు మొక్కలు ఇవ్వడం జరిగిందండి. వీరికి కూడా ఎటువంటి మొక్కలు లేనట్టు గుర్తించాము. తర్వాత కె సాంబశివరావు వీరికి కూడా మొత్తం రెండు వందల ఇరవై ఐదు మొక్కలు ఇవ్వడం జరిగిందండి. వీరికి కూడా ఎటువంటి మొక్కలు లేనట్టు గుర్తించాము. తర్వాత కె రమేష్ బాబు వీరికి కూడా నాలుగు వందల నలభై ఎనిమిది మొక్కలు ఇవ్వడం జరిగిందండి. వీరికి కూడా ఎటువంటి మొక్కలు లేనట్టు గుర్తించాము. తర్వాత కె రామచంద్రరావు వీరు కూడా నాలుగు వందల నలభై ఎనిమిది మొక్కలు ఇవ్వడం జరిగిందండి. వీరికి కూడా ఎటువంటి మొక్కలు లేనట్టు గుర్తించాము. తర్వాత కె కృష్ణకుమార్ కూడా ఎటువంటి మొక్కలు లేనట్టు గుర్తించాము. జి పిచ్చేశ్వరరావు వీరికి కూడా మొత్తం రెండు వందల డెబ్బై మొక్కలకి సంబంధించి ఓన్లీ వేతనాల పరంగానే పేమెంట్ చేశారండి. వీరికి కూడా మెటల్ కాంపౌండెంట్ అయితే పేమెంట్ చేశారంట. అది మెటల్ కాంపౌండెంట్ ఆయనకి పర్లేదు, కానీ వీరి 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 పొలంలో కూడా ఎటువంటి మొక్కలు లేనట్టుగా గుర్తించాము. తర్వాత కె నరసింహారావు వీరు కూడా నా నూట నలభై నాలుగు మొక్కలు ఇవ్వడం జరిగిందండి. వీరికి కూడా ఎటువంటి మొక్కలు లేనట్టుగా గుర్తించాము. తర్వాత కె కృష్ణకుమారి వీరికి కూడా నాలుగు వందల నలభై ఎనిమిది మొక్కలు ఇవ్వడం జరిగింది. వీరి పొలంలో కూడా ఎటువంటి మొక్కలు లేనట్టు గుర్తించామండి. తర్వాత ఎక్కడి అశోక్ కుమార్ అశోక్ వీరికి కూడా ఆరు వందల ముప్పై ఆరు మొక్కలు ఇవ్వడం జరిగిందండి. వీరి పొలంలో కూడా మొక్కలు లేనట్టు గుర్తించాము. తర్వాత ఎక్కడ జానకమ్మ నూట అరవై రెండు మొక్కలు ఇవ్వడం జరిగిందండి. వీరికి కూడా ఎటువంటి మొక్కలు లేనట్టు గుర్తించాము.